అందరికీ నమస్కారం. నేను మీ సహోదరి ఆడెపు వరలక్ష్మి. మరి ముఖ్యంగా మినీ అంగన్వాడీ టీచర్ల నుండి మెయిన్ అంగన్వాడీగా అప్గ్రేడ్ మరి జనవరి నుండి కావడం జరిగింది. మరి రెండు నెలలు మెయిన్ అంగన్వాడీ వేతనాలు, తర్వాత మినీ అంగన్వాడీ వేతనం, మరలా మెయిన్ అంగన్వాడీ వేతనం, మళ్ళీ మినీ మినీ అంగన్వాడీ వేతనాలు అంటే ఒక సమయంలో పడడం లేదు. అదేవిధంగా అప్గ్రేడ్ అయిన తర్వాత మనకి మెయిన్ శాలరీనే రావాలి, కానీ మినీ శాలరీ పడతా ఉంది. ఇక్కడ ఈ లోపం ఉంది అనే విషయాన్ని కూడా మీ అందరికీ మరి వీడియో ద్వారా తెలియజేయడం జరిగింది. ఎందుకంటే స్టేట్ గవర్నమెంట్ నుంచి వేతనాలు జమ చేసే సమయంలో మనకి ఇక్కడ ఆన్లైన్ ఫైనాన్స్ ఆఫీసులో ఆన్లైన్ కాకపోవడం వలన మినీ అంగన్వాడీ శాలరీనే మరి జమ అవుతుందని చెప్పేసి అధికారులు కూడా తెలియజేయడం జరిగింది. మరి ఈ విషయంలో మనకి మూడు నెలల వేతనాలు పెండింగ్లో ఉన్నాయి అని అంగన్వాడీ వేతనాలే ఇవ్వడం జరిగింది. ఆ మూడు నెలల పెండింగ్ వేతనాలతో పాటు మరి ఈ నెల కూడా మనకి మరి మెయిన్ అంగన్వాడీ వేతనమే ఇవ్వాలని చెప్పేసి ఈరోజు హైదరాబాద్ నందు మహిళా శిశు సంక్షేమ శాఖ కార్యాలయం నందు మన డైరెక్టర్ మేడం గారిని, క్రాంతి వెస్లీ మేడం గారిని మర్యాదపూర్వకంగా కలిసి మన సమస్యలను వివరిస్తూ మరి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. పెండింగ్ శాలరీస్తో పాటు మనకు ఈ నెల కూడా మెయిన్ అంగన్వాడీ వేతనాలే జమ చేయాలని చెప్పేసి ఒక వారం రోజుల క్రితము మనం ఆన్లైన్లో మరి వినతి పత్రాన్ని పంపించాము. అది మీ అందరికీ తెలిసిన విషయమే. మరి ఈరోజు వచ్చి డైరెక్ట్గా మేడం గారిని కలవడం జరిగింది. వివిధ రకాల సమస్యలను కూడా మరి మేడం గారి దృష్టిలో పెట్టడం జరిగింది. అదేవిధంగా మరి Helpers సంబంధించి నోటిఫికేషన్ కూడా వేయలేదు, అది త్వరగా కూడా అమలు చేయాలని చెప్పేసి మరి మేడం దృష్టిలో మేము పెట్టాము. మేడం సానుకూలంగా త్వరలో అది కూడా చేస్తామని చెప్పారు. అదేవిధంగా మరి మినీ అంగన్వాడీ శాలరీస్ అనేది మరి మాకు ఇలా పడడం అనేది అంటే మెయిన్ అంగన్వాడీగా అప్గ్రేడ్ అయిన తర్వాత మెయిన్ అంగన్వాడీ వేతనాలే రావాలి, మినీ వేతనాలు వస్తూ ఉన్నాయి, చాలా బాధాకరంగా ఉంది. మరి మాకు త్వరగా మరి ఒక కంటిన్యూగా మెయిన్ అంగన్వాడీ వేతనాలే రావాలి అని చెప్పేసి మేడం గారిని కోరడం జరిగింది. మేడం గారు దాన్ని సానుకూలంగా స్పందిస్తూ మరి ఫైనాన్స్ ఆఫీస్లో ఆన్లైన్ కాకపోవడం వలన స్టేట్ గవర్నమెంట్ ఇచ్చే సమయంలో వేతనాలు జమ చేసే సమయంలోనే మరి మినీ అంగన్వాడీ వేతనాలు పడతాయి పడుతున్నాయని చెప్పి స్పష్టంగా తెలియజేయడం జరిగింది. మరి ఆన్లైన్ చేయించడానికి ఖచ్చితంగా ప్రయత్నం చేస్తున్నాము. మరి వచ్చే నెల వరకు ఖచ్చితంగా మీకు మెయిన్ అంగన్వాడీ వేతనాలే అయ్యే విధంగా చూస్తామని చెప్పేసి మేడం గారు హామీ ఇచ్చారు. మినీ అంగన్వాడీ వేతనాలు పడడం వలన గ్రౌండ్ లెవెల్లో ఇంకా కొంతమంది మరి మినీ అంగన్వాడీ టీచర్ నుంచి మెయిన్ అంగన్వాడీకి అప్గ్రేడ్ అయినా మీరు మినీ అంగన్వాడీ కానట్లే మీకు ఆర్డర్ కాపీ తీసుకున్నా కూడా మరి ఇప్పుడు మినీ వేతనమే వేస్తున్నారు కాబట్టి మినీ అంగన్వాడీగానే మారుస్తారు అని చెప్పేసి వివిధ రకాలుగా మరి భయాందోళనలకు గురి చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరు ఏమన్నప్పటికీ మీరు ఎలాంటి భయాందోళనలకు గురి కావద్దు అని తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మనం మెయిన్ అంగన్వాడీగా అప్గ్రేడ్ అయ్యాము, మెయిన్ అంగన్వాడీ వేతనాలు మరి కొన్ని నెలలు తీసుకున్నాము. మరి మెయిన్ అంగన్వాడీగా అప్గ్రేడ్ అయినటువంటి కాపీని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలతో మనం తీసుకోవడం జరిగిందని మరి ఒకసారి గుర్తు చేస్తున్నా. మరి ఇప్పుడు ఎక్కువ తక్కువలు ఎందుకు వస్తున్నాయి అనే విషయాన్ని కూడా మరి ఎక్కడ లోపం ఉంది, దేని వలన మనకి తక్కువ శాలరీ పాత శాలరీ పడుతుంది అని చెప్పేసి కూడా మీకు స్పష్టంగా వివరించడం జరిగింది. మరి ఎట్టి పరిస్థితుల్లో మినీ అంగన్వాడీ నుంచి మెయిన్ అంగన్వాడీగా జనవరి నెలలో మనకు అప్గ్రేడ్ అయ్యాం. ఆ నెల నుంచి మనకి ఈ నెల వరకు కూడా మనకి పెండింగ్ ఏదైతే సాలరీ ఉందో ఒక్క రూపాయి కూడా వదిలిపెట్టకుండా ప్రతి రూపాయి కూడా పెండింగ్ సాలరీ మన అకౌంట్లో పడే విధంగా మరి ఖచ్చితంగా పడతాయని చెప్పేసి మేడం గారు హామీ ఇచ్చారు. మరి మీ అందరు కూడా ఎలాంటి భయాందోళనకు గురి కాకండి. తప్పకుండా మనకి వచ్చే నెల నుంచి మనకు మెయిన్ అంగన్వాడీ వేతనాలు అయ్యే విధంగా మేడం గారు మరి ఫైనాన్స్ ఆఫీసులో ఆన్లైన్ చేపిస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. మరి ఒక్కసారి మీ అందరికి కూడా తెలియజేస్తున్నా, మరి మేడం మన అధికారులు చెప్పిన విధంగానే వచ్చే నెల వరకు మనం వేచి చూద్దాం, తప్పకుండా అవుతుందనే నమ్మకం నాకు కూడా ఉంది. మరి ఒకవేళ కాని ఎడల తదుపరి కార్యాచరణ ఏంటి అనేది రాష్ట్ర కమిటీతో మనం ఒకసారి సమావేశం ఏర్పాటు చేసుకున్న తర్వాత తదుపరి కార్యాచరణ ఏంటి అనేది మీ అందరు కూడా తెలియజేస్తామని మీ అందరు కూడా తెలియజేస్తూ, మరి ఈ నెలలో కూడా మరి ఆల్రెడీ ప్రొసీడింగ్స్ అయిపోయాయి. మరి మినీ అంగన్వాడీ వేతనం ఈ నెలలో కూడా పడుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి ఎవరు కూడా భయాందోళనకు గురి కావద్దు. ఎందుకంటే ప్రతి ఒక్కదాన్ని కూడా మనం పది సంవత్సరాలు ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొంటూ వచ్చాం. కానీ ఏ రోజు ధర్నాలు అయితే మనం చేయలేదు, సామరస్యంగా వెళ్ళాం. కొంత కష్టమైనా కూడా మనము చివరి వరకు కూడా మన సమస్యల పరిష్కారంలో మరి మనము సామరస్య పోరాటంలో విజయాన్ని సాధించాం. ఇది తప్పకుండా మరి ఒక రెండు మూడు నెలలు కొంచెం ఇబ్బంది అవుతుందే కానీ తప్పకుండా మరి మనకి ఖచ్చితంగా మంచి రోజులు వస్తాయి. తప్పకుండా పెండింగ్ శాలరీ పడుతుంది. మరి వచ్చే నెల నుంచి మెయిన్ అంగన్వాడీ శాలరీ కూడా మరి కంటిన్యూగా పడుతుందని చెప్పేసి అధికారులు తెలిపిన విషయాన్ని మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి ఒక్కసారి సోదరి మనులందరూ కూడా ఎలాంటి ప్రలోభాలకు గురి కావద్దని, ఎలాంటి నిరుత్సాహానికి గురి కావద్దని, తప్పకుండా మనకి మంచి రోజులు వస్తాయని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తూ మీ సహోదరి ఆడెపు వరలక్ష్మి.